నంద్యాల జిల్లాను టూరిజం హబ్గా తయారు చేస్తాం. నంద్యాల పట్టణంలోని చిన్న చెరువు గట్టుపై టూరిస్టు రెస్టారెంట్, చిన్న చెరువు పార్కును రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ రాజ్కుమారి గనియా తదితరులు పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ చిన్న చెరువును మరింత అభివృద్ధి చేయడంతో పాటు నంద్యాల చుట్టూ ఉన్న శైవ క్షేత్రాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసి జిల్లాను ఏపీ టూరిజంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. తూర్పుగోదావరి జిల్లాలలో పంచరామాలు ఎలా ఉన్నాయో ఈ ప్రాంతంలో నవనందులు కూడా అలాగే ఉన్నాయని, వాటన్నిటినీ అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చి నంద్యాల జిల్లాను టూరిజం సర్క్యూట్గా తీర్చిదిద్దుతామని మంత్రి తెలిపారు. జిల్లాలో శైవక్షేత్రాలు అధికంగా ఉన్నందున వీటన్నిటిని మరింత అభివృద్ధి చేసి తిరుపతి శ్రీకాళహస్తి తరహాలో తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. జిల్లాను పర్యాటక రంగంగా అభివృద్ధి చేసేందుకు సమగ్ర ప్రణాళిక రూపొందించి ఈ మేరకు చర్యలు తీసుకుంటూ నంద్యాల టూరిజం హబ్గా తయారు చేస్తామని మంత్రి వివరించారు. నిధుల సమీకరణకు ఇబ్బంది లేదని, ప్రభుత్వంతో పాటు ప్రైవేటు వ్యక్తులకు భాగస్వామ్యం చేసుకుని రాబోయే రోజుల్లో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించి అమలు చేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టూరిజంలో పెట్టుబడులు పెట్టేందుకు ఔత్సాహికులు ముందుకు వస్తున్నారని, వారందరినీ ప్రోత్సహించి ఆంధ్రప్రదేశ్ను టూరిజం హబ్గా మారుస్తానని మంత్రి తెలిపారు. అటవీ, దేవాదాయ, పర్యాటక సంయుక్తంగా సమీకృత ప్రణాళిక తయారు చేసి అభివృద్ధి చేస్తామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Niranjan Reddy, R D O Mallikarjun Reddy తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా అనేక పర్యాయాలు మంత్రివర్యులుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి మంత్రి గారు ఫరూక్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు నూతనంగా వచ్చారు, వారికి కూడా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా రామచంద్రరావు గారు, అదేవిధంగా మా తహసీల్దార్ గారు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ,
అన్నా ఎన్నిసార్లు తిప్పుతావు నన్ను?
ఈరోజు వేరే కార్యక్రమం మీద ఇక్కడికి రావటం, దాంతోపాటు టూరిజం అభివృద్ధి కోసం అవసరమైనటువంటి రివ్యూ చేసుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఇక్కడ ఈ పర్యటన పెట్టుకున్నాం.
యాడికి ముందుకు పోతున్నాయి సాయి?
ఫరూక్ గారు మంత్రిగా ఉన్నప్పుడు గతంలోనే చాలా కాలం క్రితం ఈ చిన్న చెరువు ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వారు చేసినటువంటి ప్రయత్నం ఇవాళ ఒక రూపానికి వచ్చింది. దీన్ని మరింత అభివృద్ధి చేసే విషయంలో కానీ, దీన్ని పూర్తిగా టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మంచి పర్యాటకులందరికీ కూడా, సందర్శకులందరికీ కూడా ఉపయోగపడే విధంగా తయారు చేయడానికి అవసరమైనటువంటి ప్రణాళిక రచించ రచిస్తాం తప్పనిసరిగా.
రఘు రఘు
ఇవాళ జరిగేటువంటి రివ్యూలో కూడా దీని గురించి చర్చించి ఏ రకంగా దీన్ని మరింత మెరుగుపరచాలనేటువంటి ఆలోచన, ఇవాళ కొత్తగా వస్తున్నటువంటి పద్ధతుల్లో టూరిజం డెవలప్ చేయడానికి వీలుగా దీన్ని అభివృద్ధి చేయాలని తప్పనిసరిగా మేము మీటింగ్లో చర్చిస్తాం.
లోపల
అదేవిధంగా నంద్యాల జిల్లా వరకు వచ్చేటప్పటికి ఈ ప్రాంతం రాష్ట్రంలోనే టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ప్రత్యేకత సంతరించుకున్నటువంటిది. ఒక పక్కన టెంపుల్ టూరిజంకి అవకాశం ఉంది, మరో పక్కన కలెక్టర్ గారు ఇందాకే చెప్పారు thirty three percent forest cover ఉన్నటువంటి జిల్లా కూడా నంద్యాల జిల్లా. మనకి అది ఖచ్చితంగా ఉండవలసినటువంటి ఆ పర్సంటేజ్ ఉన్నటువంటి జిల్లాగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఈ అటవీ ప్రాంతంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయాలి, దాన్ని అడ్వెంచర్ టూరిజం కూడా చేయటానికి అక్కడ ఏమైనా అవకాశం ఉంటుందా, ట్రెక్కింగ్ లాంటివి అలాంటివి చేయటానికి.
యాడికి సాయి ముందు ముందు పోతున్నా.
అదేవిధంగా కొంచెం జూని మరింత విస్తరించే అవకాశం, టైగర్ రిజర్వ్ ఉందని చెప్తున్నారు, దాన్ని మరింత విస్తరించి మంచి జూగా చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఎకో టూరిజంగా కూడా దాన్ని డెవలప్ చేసేటువంటి అవకాశం ఉంది. దాన్ని దాంతోపాటు టెంపుల్ టూరిజం ఏదైతే ఉందో, ఇక్కడ నవనందులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. నవనందులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈ టెంపుల్ టూరిజంని మనం తిరుపతిని ఒక రకంగా ఏమనుకున్నామంటే తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సెంటర్ పాయింట్గా చేసుకుని అక్కడి నుంచి శ్రీకాళహస్తి, అదేవిధంగా కాణిపాకం వాటిలన్నింటినీ కలుపుకుని ఒక సర్క్యూట్ తయారు చేయాలన్నటువంటి ఆలోచన చేశాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు శ్రీ శ్రీశైలం ఉంది.
డౌన్ చేయను, డౌన్ చేయను.
శ్రీశైలాన్ని సెంటర్ పాయింట్ చేసుకుని అక్కడి నుంచి అహోబిలం, మహానంది, యాగంటి ఇలాగా ఇవన్నింటినీ కలుపుకుని ఒక టెంపుల్ టూరిజంగా ఒక సర్క్యూట్గా తయారు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో ఇవి బాగా పెరుగుతూ ఉన్నాయి.
యాగంటి
ఎక్కువగా సందర్శకులు కూడా బాగా ఎక్కువ ముందుకు వస్తూ ఉన్నారు. దీన్ని టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో డెవలప్ చేయడానికి అవసరమైన ప్రణాళికను రచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మేము త్వరలోనే యాగంటి, అహోబిలం, యాగంటి రెండు కూడా లక్ష్మీ నరసింహస్వామి,
అహోబిలం లక్ష్మీ నరసింహ యాగంటి శివ యాగంటి శివాలయము,
అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి, యాగంటి
యాగంటి శివాలయం సార్.
అహోబిలము లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ కాలువబుగ్గ కూడా శివాలయం.
శివాలయము, అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి, మొత్తం శైవానికి సంబంధించినటువంటి అనేక ఆలయాలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఇక్కడ మాకు అక్కడ తూర్పుగోదావరి జిల్లాలోను ఇతర ప్రాంతాల్లో అమరావతిలోను ఉన్నటువంటి పంచారామాల్లాగా ఇక్కడ కూడా నవనందులు ఉన్నటువంటి ప్రాంతం, తర్వాత శైవాలయాలు ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఆ పాయింట్లో కూడా మనం దాన్ని డెవలప్ చేయడం అనేటువంటిది ఆలోచించాం. ఇవాళ మేము టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా వంద రోజులు వంద కార్యక్రమాలు అనేటువంటిది ఒక ప్రణాళికను పెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో వరుసగా ఒక పర్స్పెక్టివ్ ప్లానింగ్ ఒకటి పెట్టుకుని దాన్ని మళ్ళీ యాక్షన్ ప్లాన్గా తయారు చేసుకుని వంద రోజులకి ఏ ఏ కార్యక్రమాలు చేయగలుగుతాం అవి సింపుల్గా చేసేటువంటి కార్యక్రమాలు చేయటం. అయితే ఇన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా నిధుల కొరత అనేటువంటిది మనకు పూర్తిగా ఉంది. ఇందాక మంత్రివర్యులు ఫరూక్ గారు చెప్పారు స్పష్టంగా, మనకి కేటాయించిన నిధులను కూడా డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ పదిహేనో ఆర్థిక సంఘం నిధులు కానివ్వండి, అదేవిధంగా మనకి జల్ జీవన్ మిషన్ ద్వారా వచ్చినటువంటి నిధులను కూడా డైవర్ట్ చేసేసారు. ఇవాళ ఏ పథకానికి ఉద్దేశించిన నిధులు కూడా వారి దగ్గర లేవు. అందువల్ల ఇవాళ ప్రభుత్వంలో మేము బాగా ఆలోచిస్తున్నది ఒకటి ఓఎండ్ఎం అంటే ఆపరేట్ అండ్ మెయింటెనెన్స్, దానికి ఇప్పుడే ఎగ్జిస్టింగ్గా ఉన్నటువంటి ఏమన్నా టూరిస్ట్ పాయింట్లు ఉంటే దాన్ని ఆ మూడ్లో ఇస్తాం. లేదు కొత్తగా ఎక్కడన్నా ప్రారంభించాలి, మనకి ప్లేస్ ఉంది, ప్లేస్ దగ్గర ప్రారంభించాలనుకున్నప్పుడు దానికి పీపీపీ మోడ్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి కొన్ని చేయాలని, అదేవిధంగా స్విస్ ఛాలెంజ్ అనేటువంటిది కూడా ఉంది. ఎవరైనా కొత్త కాన్సెప్ట్ తోటి వస్తే వాళ్ళకి అవకాశం ఇవ్వటం అనేటువంటిది, ఇలాంటి ఆలోచనలతోటి నిధుల సమీకరణ అనేటువంటిది పెద్ద ఇబ్బంది కాదు. ఎందుకంటే చాలామంది రోజు నేను మంత్రిగా పదవి స్వీకారం చేసిన ఈ నెల రోజుల్లోనే అనేక మంది ఔత్సాహికులు వచ్చి మేము టూరిజం డెవలప్మెంట్కి పెట్టుబడులు పెడతా ఉండి ముందుకు వస్తాం అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా కలిపి ఒక కాన్క్లేవ్ లాంటిది ఏర్పాటు చేసి అక్కడ అందరు స్టేక్ హోల్డర్స్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరితో కలిసి ఎవరెవరు ఏ ఏ కార్యక్రమాలు చేయగలరు, ప్రభుత్వం ఏ మేరకు సహకరిస్తుంది అనేటువంటి మాటను కూడా మేము చెప్పి రాబోయే రోజుల్లో కేవలం మాటలకే పరిమితం కాకుండా దీన్ని ఒక ఆంధ్రప్రదేశ్ని ఒక టూరిజం హబ్గా తయారు చేయడానికి వీలుగా కృషి చేస్తాం. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారికి చాలా విజన్ ఉంది టూరిజం విషయంలో. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక టూరిజం పాయింట్స్ని డెవలప్ చేశారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకి ఎన్విరాన్మెంట్, ఫారెస్ట్ కూడా ఆయన చేతిలో ఉంది కాబట్టి ఎండోమెంట్స్, అదేవిధంగా ఫారెస్ట్, అదేవిధంగా మన టూరిజం విభాగం, ఈ మూడు కలిస్తే కొంచెం మంచి ఇంటిగ్రేటెడ్ ప్లాన్ని తయారు చేయగలుగుతాం. ఆ రకమైన చేయడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఫరూక్ గారి కోరిక మేరకు ఈ చిన్న చెరువుని అభివృద్ధి చేసే విషయం కానీ, నంద్యాల జిల్లాని టూరిస్ట్ హబ్గా తయారు చేసే విషయంలో కూడా సరైనటువంటి ప్రణాళిక రచించి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది మేము తప్పనిసరిగా తీసుకెళ్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మనం ఈ చిన్న చెరువు మీద టూరిజం ప్లేస్గా పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఒకటి సారీ ఒకటిలో దీన్ని మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్గా అప్పుడు ఆయన ముందర కుమార్ ఉన్నప్పుడు దీన్ని టూరిజంగా డెవలప్ చేద్దామని అనుకున్నాం. కానీ కొంతవరకు అదేదో బోటు షికారింగ్ అవి ఇవి పెట్టాం. ఆ రోజుల్లో సరే ఆయన ఏ టు జెడ్ ఎవరు ఉన్నాడు మీ ఫ్రెండ్ ఎవడు ఆయనకి ఇచ్చినాం. సరే అదేదో నత్తనడక నడిచింది. మళ్ళీ మధ్యలో ఈ పదిహేను ఇరవై సంవత్సరాలు మీకు తెలుసు ఏం జరిగిందో, నేను అంత లోపలికి పోదలుచుకోలేదు.
చేది
దీనికి అప్పుడే దాదాపుగా మనం ఉన్నప్పుడు అరవై డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం ఆ రోజుల్లో.
ఏందన్నా నువ్వు ముందు పోయినా నేను కదొద్ది
సరే ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఏం జరిగిపోయినా ఏమో మీకు బాగా తెలుసు, నాకు చాలా మంది సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు.
నా ఫోటో మూడ్లో ఉంది నా.
సరే ఈ మధ్యలో మళ్ళీ దీన్ని తీసుకొచ్చి టూరిజం డెవలప్మెంట్ కింద తీసుకొచ్చి డెవలప్ చేశారు. నేను చెప్పేది ఇక నంద్యాల టౌన్ చాలా పెద్ద టౌన్, మున్సిపాలిటీస్లో నంద్యాలలో కర్నూలు జిల్లాలో కాదు రాయలసీమలో పెద్ద మున్సిపాలిటీ ఇది. మా జిల్లా కేంద్రాలు అయిన తర్వాత తిరుపతి అయిన తర్వాత పెద్ద పాపులేషన్ పాపులేషన్. ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ లేవు, మనకు స్థలాలు లేవు, ఉండే స్థలాలన్నీ దూర చేతుల్లో పోయినాయి. మనం ఉండే స్థలాలు ప్రభుత్వ స్థలాలను గుర్తించి ఇప్పుడు దీని చెరువు ఉంది, చెరువు కట్ట మీద డెవలప్ అంటే ఆ చెరువు కట్ట మీద అంతా దేవాలయాలు మసీదులు వచ్చేస్తా ఉన్నాయి, మీకు తెలుసు. అది డెవలప్ కాకుండా అటు పోదామంటే లేదు, ఇటు పోవాలంటే చెరువు పూడ్చాలి. చెరువు పూడ్చి ఏం చేయాలి అంటే మళ్ళీ రైతులతో మనకు గొడవలు రాకూడదు. కాబట్టి మనం టూరిజంగా డెవలప్ చేస్తే టూరి ఆదాయం వస్తుంది. కానీ కొంతమంది ఏం చేశారు, మనం చేస్తే ఆదాయం అంతా నేను కడతాను ఫ్రీ అని చెప్పినారు.
పక్క తీసుకున్నా.
తెలుసా మీకు? తెలుసు కదా మీకు.
అది కట్టింది లేదు, సచ్చింది లేదు, దీన్ని డెవలప్ చేసేది లేదు. ఇది ఎంత చేశారు, మున్సిపల్ పార్క్ ఎంత చేశారు. దీనికి ఏదైనా రోజుకు రూపాయను రూపాయి రూపాయి రూపాయలు సరే ఇప్పుడు రేట్లు పెరిగినాయి కాబట్టి ఐదు రూపాయలు పది రూపాయలు నెలకు ముప్పై రూపాయలు నలభై రూపాయలు వసూలు చేసుకుంటే టూరిజానికి డెవలప్మెంట్ డబ్బు కొంత వస్తే వాళ్ళు కూడా డెవలప్ చేస్తారు. ఏమి రాకుండా ఫ్రీ పాట పాడేటోళ్ళకి పాట వాళ్ళు పోయేది ఏం అవసరం లేదు, నేను ప్రజాసేవ చేస్తాను కాబట్టి ఏం మీరు ఏం పాట పాడాల్సిన అవసరం లేదు, నేనే కడతామని చెప్పి అది కట్టకుండా ఇట్లా సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడున్న టూరిజం మినిస్టర్ గారు వచ్చినారు కాబట్టి మనం వారిని ఎట్లా ఏ రకంగా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకొని మన ప్రాంతానికి, ఎందుకంటే ఎక్కువగా మనకు శివాలయాలు ఉన్నాయి, అందరికన్నా ఎత్తులో అక్కడ మనకు పెద్ద శివాలయం శివ శ్రీశైలం దేవస్థానం ఉంది. దాని ఇంపాక్ట్ మనకు చాలా పెద్ద ఇంపాక్ట్. దానికి మనం ఉపయోగం చేసుకోవాలి. దాని అవసరాలు కూడా మనం వాడుకోవచ్చు. ఇప్పుడు తిరుపతి డబ్బులు తిరుమలకు వాడుకుంటారు, తిరుమల డబ్బులు తిరుపతికి వాడుకుంటారు. అవి ఒకసారి అడిగినాం కానీ ఆ లోకల్ ఎమ్మెల్యే మా మన వాళ్ళే ఒప్పుకోలే. సరే ఏదేమైనా సరే, ఎందుకంటే ప్రజల నుంచి వచ్చే సొమ్ము సొమ్మును డబ్బును మనం సద్వినియోగం చేయాలా. ఇక్కడ మహానది కూడా మంచి టెంపుల్, ఇది చాలా బ్రహ్మాండమైన టెంపుల్. న్యాచురల్ వాటర్ రిసోర్స్ ఉన్నాయి ఇక్కడ. సార్ చూసారు లేదు, చాలా బ్యూటిఫుల్గా వాటర్ వస్తుంది. ఎక్కడ కూడా ప్రపంచం నేనైతే ఎక్కడ చూడలే, నేనైతే దేశాలు తిరిగినా విదేశాలు తిరిగినా కానీ ఇంత ఫెసిలిటీగా ఇంత న్యాచురల్గా ఇంత క్లియర్ క్రిస్టల్ క్లియర్ వాటర్ వచ్చేది ఎక్కడ చూడలే. దాన్ని ఇంకా బాగా డెవలప్ చేయాలి. అగర్వాల్ కలెక్టర్ ఉన్నప్పుడు ఏం చేసాం, పార్క్ వేయించాం. పార్క్ వేయించి డెవలప్ చేస్తుంటే బాగా టూరిజంతో దాన్ని నాశనం చేసి పెట్టారు. ఎవరు దానికి కారణం? బ్రహ్మాండంగా ఉన్నాను కలెక్టర్ గారు ఉన్నప్పుడు చేసి. చాలామంది జ్ఞాపకం ఉందో లేదు కానీ నాకైతే చాలామంది పిల్లలు దాదాపు నలభై సంవత్సరాల పైన అయిపోయింది. ఆ రకంగా దేనికి ఒక మనకు దృక్పథం ఉండాలా, ఊర్లో కూడా అందరూ కూడా దాన్ని సహకరించాలా, పార్టీలకు ఖచ్చితంగా ఈ పని జరుగుతూ ఉంది, పని కావాలా అని ఒక ఆలోచన ఉంటేనే ఏం చేయగలుగుతాం. ఏదో పరుపు వచ్చిపోయిన తర్వాత ఇంకో పార్టీ వచ్చినా దీన్ని నాశనం చేసి మన వాళ్ళకు టెండర్ రావాలా, మనోడు పని చేయాలా, మనకు ఉండాలంటే ఉంటే ఇది జరగదు. ఆ ఆలోచన లేకుండా టూరిజం మినిస్టర్ గారు వచ్చినారు కాబట్టి మనం ఒక మంచిగా వారి దగ్గర ఏదైనా ఫండ్స్ ఉంటే, ఇప్పుడైతే ప్రస్తుతంగా ఫండ్స్ అంటే ఉండవు బహుశా, ఆయన అన్నీ పోయినాయి. మాకు కేటాయించిన డబ్బులన్నీ కూడా అది నవగ్రహాలకి వెళ్ళిపోయినాయి, ఏం మిగలే డబ్బులన్నీ.
నవరత్నాలు.
అది ఏదో ఒకటి ఆ నవగ్రహాలు చుట్టుకునే ఆయనకు పోయినాడు, ఆయన శాపం పడింది. ఇప్పుడు మైనార్టీలకు ఇచ్చిన డబ్బులు కూడా వాడేసినారు, పెళ్లి కానుక ఇచ్చిన డబ్బులు లేవు. చూస్తే నేను హాజీలు మక్కా పోయి వచ్చినారు, డబ్బులు ఎవరో వాళ్ళకు వాళ్ళకు ఆయన ఏం చేశాడు, మక్కా పోయే హాజీలకు వాళ్ళకు ఫైనాన్షియల్ స్టేటస్ ఎంతమంది ఉన్నారో వాళ్ళ ఆదాయాన్ని బట్టి ఇచ్చినారు. మేమేం చెప్తాం, చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆదాయం ఏం లేదు, ఎంతమంది పోతే అంతమందికి ఇచ్చిస్తూ ఉంటాడు లక్ష రూపాయలు. ఆ ఇచ్చే ముప్పై వేలు ఆదాయాన్ని బట్టి మూడు లక్షల ఆదాయం కన్నా మించిన వాళ్ళు తక్కువ ఉండే వాళ్ళకి అని చెప్పి పెట్టి ఎనిమిది కోట్లు పది కోట్లు ఇస్తే అది కూడా వాళ్ళే ఇవ్వలే వాళ్ళు. వాళ్ళు గగ్గోలు వచ్చిన తర్వాత నేను ఎయిర్పోర్ట్ పోతే ఆ డబ్బులు కూడా వాడేసిండు. అసలు ప్రభుత్వంలో అన్ని డబ్బులు వాడేసిండు. ఆ ప్రభుత్వంలో ఏమైనా ఉంటే ఏమైనా మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గర పోయి సార్ ఇది పరిస్థితి అని చెప్పి తెలియజేసి వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చి ఏర్పాటైంది. కాబట్టి డబ్బు గురించి ఎందుకంటే ఇప్పటికిప్పుడు మినిస్టర్ గారిని ఇబ్బంది పెట్టకూడదు. నెల రోజులు అయింది ప్రభుత్వం. ఏదైనా వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మా గారు మీరు కూడా కొంచెం చూసి, ఎందుకంటే మీకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తెలంగాణ ఉన్నప్పుడు చూశాను నేను, చాలా పెద్ద అవకాశాలు ఉంటాయి. దీనికోసం అధికారులు చాలామంది ప్రపంచ దేశాల నుంచి చూస్తుంటారు. టూరిజం చేస్తేనే డబ్బులు వచ్చేది. ఈరోజు టూరిజం వల్లనే ఎక్కువ ఆదాయం ఉంది. ఇప్పుడు తిరుపతికి ఎంత ఆదాయం ఉంది టూరిజం వల్ల? ఎంతమంది వస్తున్నారు? వేలాది రోజు లక్ష రూపాయలు లక్ష మంది వస్తున్నారు. ఎంత పెద్ద డబ్బు. ఇట్లా టూరిజం డెవలప్ చేస్తే ప్రపంచమంతా టూరిజం మీదనే ఆధారపడి ఉంది. కాబట్టి ఆడుంది మీకు గోవాలో ఏముందా? ఏమీ లేదు ఆడ. ఆ ముఖ్యమంత్రి చెప్పినాడు, ఇవన్నీ లేకపోతే నేను ముఖ్యమంత్రి కానన్నాడు. అవన్నీ నడపాల్సిందే నాకు అన్నాడు. మేము అవన్నీ నడపాలని చెప్పడం లే, చెప్తా మనకు వనరులు ఉన్నాయి, ఆదాయాలు ఉన్నాయి, దాని గురించి కాదు. మనకు డెవలప్ చేసిన దృక్పథం ఉంది. మంత్రి గారు మన వాళ్ళు కాబట్టి ఆయన కూడా స్థానికుడు అయిపోయినాడు. మనకు దిగులు లేదు. మనకు మేము అనుకుంటున్నాం తప్పకుండా దీన్ని డెవలప్ చేస్తారు, కొంతవరకు డెవలప్ చేద్దాం. మీరు చేశారనేది ఉండాలా, మనం చేసినామనేది ఉండాలి. కలెక్టర్ అమ్మ గారు వచ్చారు కాబట్టి వారు చేసినట్టు వారి హామీ జరిగినప్పుడు చెప్తున్నాం. దేవాలయాల గురించి రాసినట్టే మీకు మర్చిలేదు, కాశీపాండ్యన్ గారు రాశారు. ఆ బుక్ చదివాం మేము. ఆ రోజుల్లో కాశీపాండ్యన్ గారు కలెక్టర్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా రాశారు శివాలయాల గురించి. కాబట్టి మీరు కూడా బాగా మంచి ప్లేస్, దీన్ని డెవలప్ చేసే ఆలోచన మన మంత్రి గారు చేసి మనకి ఏదైనా వనరులు వచ్చినప్పుడు దయచేసి, ఎందుకు బడ్జెట్ రేపు ఉంది కాబట్టి కేటాయించుకోవాలంటే ఆదాయం వస్తే కదా కేటాయించడానికి, దాన్ని సమర్థవంతంగా చేసి మళ్ళీ ఈరోజు రాజకీయాలు అతీతంగా దీన్ని డెవలప్ చేద్దాం. కాబట్టి మనకు జనసేన పార్టీ నుంచి వచ్చారు పవన్ కళ్యాణ్ గారి గారిని పిలుచుకొచ్చి ఒకరోజు మనం కూడా ఒక మంచి ప్రోగ్రాం పెడతామని చెప్పాను ఇద్దరితో కలిసి. ఇప్పుడైతే అనుకోకుండా పదహైదు రోజుల ముందే ఫిక్స్ చేసిన ప్రోగ్రాం కాబట్టి ఇంకేం పెడదామో ఆలోచన రాలే. తర్వాత ఇప్పుడు చెప్పా రామచంద్ర పొరపాటు చేసి ఏదైనా ఒక కార్యక్రమం పెట్టింటే బాగుండేదేమో మనం అనుకున్నాం, కానీ అది కుదరలేదు. ఒకసారి మంచి ఒకసారి నెక్స్ట్ టైం పంచాయతీరాజ్ మినిస్టర్తో చాలా పనులు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. కేంద్రం నుంచి వచ్చిన నరేగా ఫండ్స్ గురించి నేను చెప్పాల్సిన అవసరం ఒక రూపాయలు వచ్చింది కావలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే మ్యాచింగ్ గ్రాంట్ అంటే సిక్స్టీ ఫార్టీకి వచ్చిన కూడా సిక్స్టీలో ఫార్టీ వేసి అవి కూడా చేసేసాడు. అది పోయినా ఇది పోయినాయి.
మా కళ్యాణ మండపం కంప్లీట్ చేసి ప్రారంభించడానికి అందరినీ పిలవండి.
కాబట్టి చేద్దాం, కళ్యాణం చేద్దాం, మాట ఇచ్చినాము. నేను కాదు, లోకేష్ బాబు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది మనకు ఆ కమ్యూ కమ్యూనిటీ చేయాలా. ఒక రూపాయి ఐదేళ్ళు ఇస్తారా? ఇలా కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కమ్యూనిటీ వాళ్ళు, ఒక్క రూపాయి వేయలే ఐదేళ్లలో ఇవ్వాలనే ఆలోచన లేదు. నేనైతే చాలా చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే టైం మన చాలా మళ్ళీ స్థానికంగా మాట్లాడచ్చు. అక్కడ మంత్రి గారు ఉన్నారు కాబట్టి మంత్రి గారికి అదే మనం విన్నపం చేసి మీకు మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు ఫండ్స్ వచ్చినప్పుడు బాగా పార్కుని ఎట్లా డెవలప్ చేద్దాం. ముందు పోతే చెరువు పూడ్చాలా, ఇటు పోతే రోడ్డు హైవే రోడ్డు మహానది పోవాలా, కొంచెం సమస్య ఉంది. కొంచెం ఆలోచించుకొని దీన్ని ఎంత ఎట్లా వర్క్ చేద్దాం అనేది మన సలహాలు ఇస్తే టెక్నికల్ వాళ్ళు పిలుచుకొచ్చి చేస్తే బాగుంటుందని చెప్పి కోరుతా ఉన్నా. కాబట్టి దీన్ని మళ్ళీ అటువంటి నాయకులు లేరులేండి ఇప్పుడు, ఎందుకంటే అంతా మేమే కడతామని చెప్పి రామచంద్రరావు గారికి అర్థమవుతుంది. ఆ రోజుల్లో నేనే కడతాను నేను సార్, తెలుసు కదా మీకు, ఏమో రూపాయి కట్టలే.
పార్క్ పరిస్థితి దారుణంగా ఉంది. పార్క్ కూడా స- సవాల్ వేస్తే వద్దండి, ఆ సవాల్ డబ్బులు మేమే కడతామండి, అది కట్టిందే సచ్చింది, మీకు అందరూ తెలుసు. కాబట్టి ఆ ప- అట్లా లేకుండా డెవలప్ చేద్దాం, మన ప్రాంతం డెవలప్ కావాలా. కాబట్టి ఇది మన మంత్రి గారు రావడం చాలా సంతోషం అని చెప్పి మంత్రి గారికి స్వాగతం పలుకుతూ మరి ఈ కార్యక్రమం మొదటిసారిగా అధికారికంగా చేశాం. నెక్స్ట్ మరి వేరే కార్యక్రమం.